సమాజ సేవకుడు, పద్మశాలి వంశస్థుడు పంపాన ఆనందరావు దంపతులకు విశాఖపట్నం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆత్మీయ సన్మాన సత్కారం.
Indian red cross society GVMC సంయుక్త ఆధ్వర్యంలో పెదవాల్తేరులో గల పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో సంస్థ మేనేజ్మెంట్ మీటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి red cross society secretary Shri Ravikumar గారు, షెల్టర్ మేనేజర్ మురళీ గారు, MVP police station assistant sub inspector Shri Adiraju గారు, యువ లాయర్ శ్రీ చిన్న ప్రమోదిని గారు, లీడర్ పత్రికా ప్రతినిధి శ్రీ భాస్కర్ రావు గారు, ఇతర జర్నలిస్టుల ప్రతినిధుల సమక్షంలో పంపాన ఆనందరావు దంపతులు వారు చేస్తున్న సామాజిక కార్యక్రమాలు గుర్తించి ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు ఆత్మీయ సన్మాన సత్కార్యాలు చేసినందుకు శ్రీ ఆనంద్ గారు కృతజ్ఞతలు తెలిపారు. తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు.
సొసైటీ లైఫ్ మెంబర్ని. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ వసతి గృహం ముందు మా కమిటీ మీటింగ్ జరిగింది. ఇందులో పెద్దలందరూ పాల్గొన్నారు. మన ఎంవీపీ స్టేషన్ నుంచి ఎస్ఐ గారు, సెక్రటరీ గారు, అలాగే మీడియా మిత్రులు చాలామంది పాల్గొన్నారు. ఈ యొక్క వసతి గృహం ఎలాగ అభివృద్ధి చేయాలో, ముందు ముందు ఏ కార్యక్రమాలు చేయాలనే విషయం మీద ఇక్కడంతా చర్చ గోష్ఠి జరిగింది. అలాగే మురళీ గారి, షెల్టర్ మేనేజర్ మురళీ గారు ఈ షెల్టర్కి చేస్తున్న సేవలను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గవర్నర్ చేతుల మీదుగా అత్యుత్తమ పురస్కారం అందింది. దానికి ధన్యవాదాలు తెలుపుతూ వారికి సన్మాన సత్కారం చేయడం జరిగింది పెద్దల సమక్షంలో. వారు కూడా మా యొక్క సేవలను గుర్తించి మా దంపతులను కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరపున మాకు సత్కరించడం జరిగింది. దానికి మేము చాలా ఆనందపడుతూ వారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క వసతి గృహంలో ఉన్న సౌకర్యాల గురించి 10 మందికి తెలియజేసి మీ వంతు సహకారం అందించాలని, ఈ వసతి గృహం దినదిన అభివృద్ధి చెంది ఇంకా 10 మందికి ఉపయోగపడాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
మీరు.